లాంగ్ వీడియోస్ పెట్టకుండా అస్సలు నేను వీడియోస్ గుర్తుంటాయో లేదా అని ఇంకా చిన్న చిన్నగా అయితే ట్రై చేస్తున్నాను అనమాట. చాలా డేస్ అయిపోయింది లాంగ్ వీడియోస్ పెట్టి, అందుకనే స్టార్ట్ చేద్దామని అయితే ఇంకా పండక్కి స్టార్ట్ చేసా. యో ఏదేదో చెప్తున్నా కానీ చెప్పడం మర్చిపోయినా కదా, అందరికీ హ్యాపీ భోగి, సంక్రాంతి, కనుమ అండి. ఇంకా ఈ వీడియో అయితే ఏముండదు, ఓన్లీ ఊడవడం, ముగ్గులు పెట్టడం గవి మాత్రమే. ముగ్గులు అంటే మరి పెద్ద పెద్దగా ఎక్స్పెక్ట్ ఏం చేయకండి, చిన్ననే ఉంటాయి. నాకేంటో ఎప్పుడైనా సరే వీడియో అంటే డైరెక్ట్గా పెట్టుకొని ఇంకా మాట్లాడుతూ తీస్తేనే అది వీడియో అనిపిస్తుంది. ఇట్లా పెట్టి మళ్ళీ తర్వాత వాయిస్ ఓవర్ ఇద్దామంటే నాకు అస్సలు అట్లా అనిపించదు, నాకు ఇంకా రావు కూడా మాటలు. కానీ ఏం చేస్తాం కొంచెము, కానీ నేనే పెట్టుకొని నేనే వీడియో తీయాలంటే అస్సలు కుదరదు కదా. అందుకని అయితే ఇంకా స్టాండ్కి పెట్టేసి ఇంకా ఇలా అయితే కొంచెము అలవాటు కావాలి అన్నట్టుగా ఇంకా ఇప్పుడైతే స్టార్ట్ చేసి, ఒకప్పుడేమో వీడియోస్ మంచిగా వీక్లీ కనీసం లాంగ్ వీడియోస్ ఒక రెండన్నా పోస్ట్ చేసేదాన్ని. చాలా బద్ధకం అయిపోయింది అనమాట. అసలు వీడియో తీయడము పండగ దగ్గర దగ్గర ఒక 4-5 డేస్ అయిపోతుంది పండగ, ఇప్పటికే కుదిరింది అనమాట నాకు. ఇప్పటికే కూడా వీడియో అప్లోడ్ చేసేదాన్ని కాదు, కాకపోతే ఫోన్ గ్యాలరీ ఎక్కువైపోయింది అనమాట. ఈ వీడియోస్ డిలీట్ చేస్తే కానీ నెక్స్ట్ వీడియోస్ చేయడానికి కుదరదు, అందుకనే ఈ వీడియోస్ ఉన్నాయి కదా అని అయితే స్టార్ట్ చేసిన. ఇంకా మ్యాటర్లోకి వస్తే వీడియో మ్యాటర్లో కొండ బయట వరండా ఊడ్చేసి కడిగేసి ముగ్గులు పెట్టేలోపు అయితే 1.5 అవర్ అయితే ఖచ్చితంగా పడుతుంది అనమాట. నేను ముగ్గులు పెట్టాలని అయితే 4కేమో లేచాను అనమాట. ఓన్లీ బయట ఊడ్చి కడిగి ముగ్గులు పెట్టేలోపు, అవి కూడా చిన్న చిన్న ముగ్గులు పెట్టేలోపు నాకైతే దగ్గర దగ్గర 3-4 గంటలు అయితే పట్టేసుకునింది. ఎక్కువ అంటే నేను ఇంకా కల్లాపి చల్లడం అవి ఇవి చేస్తుంటా కాబట్టి అక్కడనే టైం ఎక్కువ వేస్తుంది అనమాట.
నాకైతే పేడ చల్లేసి
అలికితే చాలా ఇష్టం అనమాట. అందుకనే ఆవు పేడ తీసుకొచ్చి ఇంకా బయట కూడా కల్లాపి చల్లేసాను అనమాట. కొంచెము కల్లాపిలో మనం కలర్స్ దొరుకుతాయి కదా, అంటే పేడ కలర్, ఆ కలర్ తెచ్చి రెండు కలిపి వేస్తే అసలు కల్లాపి ఎంత కలర్గా మంచిగా కలగా కనిపిస్తుంది అనమాట. అందుకనే అలా అయితే నేను ఎప్పుడన్నా వేస్తే మాత్రం అట్లనే వేస్తా.
ఇంకా
అక్కడ కూడా వేసేస్తే అది కొంచెం మారాలి కదా, అందుకని అయితే మళ్ళీ లోపలికి వచ్చేసి తులసమ్మ దగ్గర ఇంటికి ముందర అంత ముగ్గులు అయితే పెట్టేసుకున్నా. చాక్పీస్తోనే పెడితే అప్పులు అవుతుంది అంటారు, ఇది ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు. కానీ ఏమో ఒక్కసారి నా మైండ్లోకి ఒక మ్యాటర్ వచ్చి చేరింది అనుకోండి, దాన్ని ఎంత తీసేద్దామన్నా అస్సలు తీయలేను అనమాట. తెలిసిన తర్వాత చేయడం కూడా తప్పే కదా, అందుకనే ఇంకా చాక్పీస్లు బంద్ చేసి మళ్ళీ ముగ్గులతోనే వేస్తున్నా.
రోజు
రోజు ఊడ్చి కడగాలని కడిగి ముగ్గులు పెట్టాలంటే అమ్మో ఇంకా చెప్పనిక అస్సలు కుదరదు అనమాట. మెయిన్ మెయిన్ డేస్లలో మాత్రం ఖచ్చితంగా చేస్తాను. మెయిన్ డేస్ ఎప్పుడంటే ఫ్రైడే, మండే, సాటర్డే, ఇంకా ఇంకా ఏమన్నా ఫెస్టివల్స్ గట్ల గిట్ల వచ్చినప్పుడు ఇలా అయితే వేసేస్తాను అనమాట.
వీటన్నిటికి
కూడా కలర్స్ వేద్దాం అనుకున్నా, కాకపోతే ఇంకా టైం కుదరలేదనమాట. మళ్ళీ ఇంట్లోకి వచ్చి అన్ని పనులు నేనే చేసుకోవాలి కాబట్టి, ఇంకా మళ్ళీ పూజ చేసే పని కూడా ఉంది, వంట చేసే పని ఉంది, అన్నీ ఉన్నాయి కాబట్టి ఇంకా నేనైతే చేయలేదన్నమాట, వాటికి వెయ్యలేదు.
ఇక 1 ఇయర్కి
సరిపడా పసుపు కుంకుమలు కూడా తెప్పించుకున్నాను అనమాట. అంటే నేను ముగ్గులో ఖచ్చితంగా అయితే వేస్తా, కాకపోతే పసుపు కుంకుమ వేయను కానీ కలర్స్ అయితే వేస్తా, రెగ్యులర్గా వేస్తా. ఇంటి ముందర కూడా ఇంకా చిన్నగా ఏదో వచ్చినట్టు రానట్టు వేసేసాను అనమాట.
ఈ వీడియో లెంత్ ఏం లేదు,
లేదు, ఓన్లీ 3 మినిట్స్ ఉంది. దీన్ని కూడా పెట్టాలా వద్దా అని చాలాసేపు ఆలోచించా. కాకపోతే ఎప్పటికైనా సరే చూసుకుంటే మెమరీగా ఉంటుంది కదా, ఇట్లా చేసినానా అప్పుడు అన్నట్టు ఉంటుందని అయితే ఇంకా ఇలా అయితే చేసా. నేను చూసారా తెల్లగా అయిపోయింది.
ఇక్కడైతే
అత్తమ్మ వాళ్ళ ఇంటి సైడ్ అంటే భోగి రోజు వెయ్యరనమాట, కలర్స్ ఓన్లీ సంక్రాంతి రోజు మాత్రమే వేస్తారు. అదే అమ్మ వాళ్ళ ఇంటి సైడ్ అయితే 3 రోజులు పండుగ పండగలాగానే ఉంటుంది అనమాట. మ్యాక్సిమం ఊరికి వెళ్ళాలని ట్రై చేసా కానీ కుదరలేదు. ఇంకా ఇక్కడనే ఏదో తోసినట్టు ఇక్కడ ఆచారాలు సంప్రదాయాలు పాటించక తప్పదు. నాకు నచ్చినట్టు చేస్తా అంటే ఒప్పుకునే వాళ్ళు ఉండరు కదా. నా పండగ అయితే ఇలా అయితే అయ్యిందనమాట. మరి మీది ఎలా అయ్యిందో, అవును మీరు 3 రోజులు పండగలు వేస్తారా వేయరా కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇప్పటి నుంచి కనీసం వీక్లీ వన్స్ అయినా వీడియో పెట్టడానికి మ్యాక్సిమం ట్రై చేస్తా.
ఇప్పటి.
మా పండగ ఇలా అయితే జరిగింది, ఏమనుకోకండి ఎక్కువ పెట్టినందుకు.